నీ మాటే బంగారం, నీ మనసే బంగారం, నువ్వే నా బంగారం అనే మాటలు అంటుంటాం, వింటుంటాం. బంగారం విలువ ఆ రేంజ్లో ఉంటుంది. బంగారం అంటే దాదాపు అందరూ ఇష్టపడుతుంటారు. ఇందుకు ముఖ్యమైన కారణాలు పరిశీలిస్తే, బంగారు వస్తువులు ధరిస్తే సమాజంలో గౌరవంగా చూస్తారు. మహిళల అందాన్ని, హుందాతనాన్ని పెంచుతుంది. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే, గంటల్లో బంగారం మీద లోన్లు తీసుకునే అవకాశం ఉంది. ఇల్లు, పొలాలు వంటి ఆస్తులు అమ్మాలన్నా ఒకరోజు సమయం సరిపోదు. అదే బంగారం ఆభరణాల మీద రుణం అంటే నిమిషాల వ్యవధిలో ఇస్తారు. ప్రభుత్వ బ్యాంకులతో పాటు ముత్తూట్, మణప్పురం వంటి సంస్థలు కూడా గోల్డ్ లోన్స్ ఇస్తుంటాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, ఇప్పుడు ఆర్బీఐ మరో శుభవార్త చెప్పింది. బంగారు రుణాల మాదిరిగానే వెండి ఆభరణాలు, వెండి కంచాలు, నాణాల్ని తాకట్టు పెట్టి కూడా లోన్ తీసుకునేందుకు ఆర్బీఐ ఆమోదించింది. దాని గురించి ఫుల్ డీటెయిల్స్ చూద్దాం. బంగారం ధరలు ఇటీవలి కాలంలో భారీగా పెరిగాయి. ఈ ఏడాది ఇప్పటివరకు బంగారం కంటే వెండే పెరిగింది. ఇటీవల 9 రోజులుగా భారీగా తగ్గుతున్నప్పటికీ దాదాపు 70% వరకు పెరిగింది. ఒకవైపు బంగారం రేట్లు కూడా భారీగా పెరిగిన క్రమంలోనే సామాన్యులకు వెండే బంగారమైంది. చాలా వరకు బంగారాన్ని బ్యాంకుల్లో తాకట్టు పెట్టి లోన్ తీసుకునే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఇతర రుణాలతో పోలిస్తే వడ్డీ రేట్లు కూడా తక్కువగా ఉంటాయి. గోల్డ్ తాకట్టు పెడతాం కాబట్టి వీటిని సురక్షిత రుణాలుగా చెబుతుంటారు. లోన్ కూడా బంగారాన్ని బట్టి దాని విలువలో 70 నుంచి 80% వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు వెండి ఆభరణాలు, నాణాలు ఉన్నవారికి కూడా శుభవార్త చెబుతోంది ఆర్బీఐ. బంగారు ఆభరణాల మాదిరిగా సిల్వర్ జ్యువెలరీ, కాయిన్స్ తాకట్టు పెట్టి కూడా లోన్ తీసుకునే వెసులుబాటు ప్రజలకు త్వరలో అందుబాటులోకి రానుంది. దీనికి సంబంధించి ఆర్బీఐ కీలక ప్రకటన జారీ చేసింది. కొత్త మార్గదర్శకాలు కూడా ప్రకటించింది. 2026 ఏప్రిల్ 1 నుంచి దీనిని తప్పనిసరిగా అమలు చేయాలని వాణిజ్య బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలకు స్పష్టం చేసింది. సో వెండి కంచాలు, గ్లాసులు, కుంకుమ భరణలు ఉన్నవారు వాటిని కష్టకాలంలో తాకట్టు పెట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.